మహబూబాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఏర్పడుతున్న వరదలకు ఇబ్బందులు పడుతున్న ప్రజల కోసం సిద్దిపేట నుండి మహబూబాబాద్ జిల్లాకు తన్నీరు హరీష్ రావు ఆధ్వర్యంలో ఆదివారం బీఆర్ఎస్ పార్టీ పంపిన నిత్యావసర వస్తువుల వాహనాలను జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వివిధ గ్రామాలకు పంపేందుకు మాలోత్ కవిత, ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యేలు రెడ్యా నాయక్, శంకర్ నాయక్లు, పార్టీ నేతలు జెండా ఊపి ప్రారంభించారు.
అసలు నేను పుట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు చూడని విధంగా కూడా ఇవాళ మహబూబాబాద్ జిల్లాలో విపరీతమైన వర్షాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ 9-10 రోజుల్లో దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఈ విపత్తుకు ఎక్కడెక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు నష్టపోయిన కుటుంబాలకు వారు తోచినంత సాయం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ రావు గారు సిద్దిపేట నుంచి వారు ప్రత్యేకమైన చొరవ చూపించి ఇవాళ మహబూబాబాద్ జిల్లాకు ప్రత్యేకంగా ఇవాళ మొదటి దఫాలో కిట్స్ పంపించడం జరిగింది. నిత్యావసర సరుకులు, పప్పులు, ఉప్పులు, అన్ని బియ్యంతో సహా దుప్పట్లు, ఇంకా కొన్ని అయితే బట్టలతో సహా కూడా అన్ని పంపించారు. ఇవాళ ఈ జిల్లాలో అయిన నష్టాన్ని పూర్తి స్థాయి వారి దృష్టిలో తీసుకెళ్లడం జరిగింది. దాంతోపాటు మొన్న మొన్ననే 4-5 రోజుల క్రితం కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు ఏదైతే అంటే వారు నామకే వాస్తే ఖమ్మం జిల్లాకు వచ్చి పక్కనే మహబూబాబాద్ చూసుకోవాలని ఒక నామకే వాస్తే వచ్చి ఒక తండా వరకే వచ్చి చూసుకోవడం జరిగింది. తండా మా తండా 30, 40, 40, 40 కుటుంబాలు ఉంటాయి. కానీ మహబూబాబాద్ జిల్లాలో చాలా పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలో విపరీతమైన నష్టం జరిగి ఇల్లు కూలిపోయి భగవంతుని దయ వల్ల ఇంకా మనుషులకు ప్రమాదం జరగలేదు. కానీ పశువులు, గొర్రెలు, పంట పొలాలు అన్నీ కూడా పూర్తి స్థాయిగా నేలమట్టం అయినప్పటికీ ముఖ్యమంత్రి వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక గంట సేపు ఏదో రివ్యూ పెట్టినట్టు పెట్టి వెళ్ళిపోయాడే తప్ప, ఏదో 10,000 ప్రకటించిండే తప్ప ఈ మహబూబాబాద్ జిల్లాకి ఎటువంటి సహాయం చేయలేదు, ఎటువంటి ప్యాకేజ్ అనౌన్స్ చేయలేదు. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇంత దాదాపు ఇన్ని కోట్లు అని చెప్పేసి అనౌన్స్ చేసి ఎమ్మటే కూడా అన్ని పనులు చేయించాల్సి ఉంది. కానీ 9 రోజుల నుంచి కూడా ఇక్కడ యంత్రాంగం కానీ ఇక్కడ సంబంధించిన ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎవరికి నయా పైసా సహాయం చేసింది లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మేల్కొని ఈ మహబూబాబాద్ ఏదైతే గిరిజన ప్రాంతమైన ఈ మహబూబాబాద్ జిల్లాలో ప్రత్యేకంగా చొరవ చూపించి కూలిపోయిన బ్రిడ్జ్లకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, రైతులకు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా పూర్తి స్థాయి ఇప్పటికే ఇంతమంది పెద్దలు సీనియర్ నాయకులు రెడ్డి గారు మాట్లాడుతూ సర్వేనే పూర్తి కాలేదు. దాదాపు పక్కన ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా ఈ రెండు జిల్లాలో ఇంత విపత్తు అయినప్పుడు రాష్ట్రంలో ఉన్న అధికారులను దింపి, స్పెషల్ సెక్రటరీ లాంటి వాళ్ళని దింపి వాళ్ళ పూర్తి స్థాయిగా సర్వేలు చేసి వాళ్ళ ప్రజలకు సహాయం చేయాల్సింది ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందింది, వాళ్ళ వైఫల్యం చెందింది, విఫలం చెందింది చెప్పి ప్రత్యేకంగా మేము తెలియపరుస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా స్పందించాలని కోరుతా ఉన్నాం. మరొకసారి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ రావు గారికి ప్రత్యేకంగా ఏవైతే కిట్లు పంపిణీ చేసినందుకు మా పార్టీ తరఫున కూడా, జిల్లా తరఫున కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు.